నా పేరు మంజు. మా నాన్న ఒక ప్రైవేట్ కంపెనీలో పనిచేసేవారు. మా అమ్మకు కూడా ఉద్యోగం అంటే చాలా ఇష్టం. కానీ నాన్న ఉద్యోగం చేయనివ్వలేదు. నాన్న తన అందం చూసి బయటకి కూడా వెళ్ళనివ్వలేదు. మా అమ్మ నాన్న కంటే ఎక్కువ చదువుకుంది. అమ్మ అనేది మీ నాన్నగారు నా సామర్థ్యం చూసి అసూయపడుతున్నారని, అందుకే నన్ను ఉద్యోగం చేయనివ్వట్లేదని అనేది. ఇద్దరూ ఒకరికొకరు ఎప్పుడూ తిట్టుకుంటూ ఉంటారు. అమ్మకి ఆమె స్నేహితులు ఎక్కువగా ఉండేవారు. వారు ఆమెకి ఖరీదైన వస్తువులు చూపించేవారు. దానితో అమ్మకి కూడా వాటిని ఉపయోగించాలని అనిపించేది. మేము అంత ధనవంతులు కాకపోయినా మా ఇంట్లో దేనికి లోటు లేదు. నాన్న మా ఇల్లు మంచిగా గడిచిపోయేంతగా మాత్రమే సంపాదిస్తారు. నేను పుట్టినప్పుడు ఇద్దరూ సంతోషంగా ఉన్నారు. తరువాత నేను కుంటి దాన్ని అని తెలిసిన తర్వాత వాళ్లు ఒకరినొకరు నిందించుకోవడం మొదలుపెట్టారు. వాళ్లకి ఆరోగ్యమైన సంతానం కావాలి. నన్ను తన స్నేహితులకు పరిచయం చేయడానికి కూడా అమ్మ సిగ్గుపడేది. నాన్న అయితే నన్ను ఒక బరువులా భావించేవాడు. నేను రోజంతా ఏడ్చేదాన్ని. మా నానమ్మ నన్ను బాగా చూసుకునేది, నా దగ్గరే ఉండేది. అలా నాకు పన్నెండు సంవత్సరాలు వచ్చాయి. నాకు బయటకి వెళ్లడానికి అనుమతి లేదు. నేను చిన్నప్పటి నుండి అమ్మ నాన్నల గొడవలు చూస్తూ వచ్చాను. నాకు మా అమ్మ యొక్క అందం ఇచ్చిన ఆ దేవుడే నాకు నడవడానికి కాళ్లు ఇవ్వలేదు. దీంతో నాలోని గుణాలన్నీ లోపంగా మారాయి. మా నాన్న అనేవారు, నేను ఏ పాపం చేశానో నాకు ఇలాంటి అవిటి కూతురు పుట్టింది. నేను వారి ఏకైక సంతానం మరియు వారు తమకు ఇంకా పిల్లలు వద్దు అనుకున్నారు. మా నాన్న ఇంత అందమైన అమ్మాయి కాని ఈ అవిటితనం లేకుండా ఉంటే బాగుండేదని అన్నారు. ఇప్పుడు తనని పెళ్లి చేసుకుంటారు, జీవితాంతం మాకు బరువులా ఉంటుంది అని కూడా నాన్న అనేవారు. నేను మా అమ్మ నాన్న నాతో ప్రేమగా ఉండాలని కోరుకునేదాన్ని. కాని వారికి నా వైపు చూడటం కూడా ఇష్టం ఉండేది కాదు. వారిద్దరూ ఎప్పుడూ విడిపోవడానికి గొడవలు పడుతూ ఉంటారు. మా అమ్మ నాన్నతో అనేది, నాకు విడాకులు ఇవ్వండి, నాకు మీతో కలిసి జీవించడం ఇష్టం లేదు. కాని వారికి నేను అడ్డం అయ్యాను. అందుకే వారు నన్ను అనాథాశ్రమంలో చేర్చాలని అనుకున్నారు. దానికి నానమ్మ ఒప్పుకోలేదు. తరువాత అకస్మాత్తుగా నానమ్మ ఆరోగ్యం క్షీణించడం ప్రారంభించింది. నానమ్మకి వైద్యం జరుగుతుంది. ఇప్పుడు నా గురించి అడిగిన వారే లేరు. మరియు ఒక నెల తర్వాత నానమ్మ చనిపోయింది. నేను ఆ దేవుణ్ణి, దయచేసి నన్ను నీ దగ్గరకి పలవండి అని బాగా ఏడ్చాను. నానమ్మ చనిపోయి కొన్ని రోజులు గడిచాయి. అమ్మానాన్నల మధ్య గొడవలు ఎక్కువయ్యాయి. అమ్మ తన కోపం అంతా నా మీద చూపించేది. వాళ్లు నన్ను ఎప్పుడూ డాక్టర్కి కూడా చూపించలేదు. ఒకవేళ నేను కోలుకోవచ్చు కదా. అమ్మ నాన్న లేని సమయంలో ఎవరో ఒకరిని కలవడం మొదలుపెట్టింది.
నేను ఈ విషయం ఎవరికీ చెప్పకూడదని అమ్మ నన్ను గట్టిగా నిషేధించింది. ఆ తర్వాత అమ్మకి నాన్నకి ఒక పెద్ద గొడవ జరిగింది. తరువాత అమ్మ నా దగ్గరకు వచ్చి తన చేతులతో నాకు అన్నం తినిపించింది. అమ్మకు ఏమైంది, ఈ రోజు నాకు తన చేతులతో అన్నం తినిపిస్తుంది అని నేను ఆశ్చర్యపోయాను. కాని నాకు తెలీదు ఆ భోజనంలో విషం కలిపి ఉందని. తరువాత నేను స్పృహ కోల్పోయాను. నేను చనిపోయానని వారు నన్ను ఎత్తుకుని దూరంగా ఒక ప్రదేశానికి తీసుకువెళ్లారు. అప్పటికి నాకు పద్నాలుగు సంవత్సరాలు. తల్లిదండ్రులు తమ పిల్లలను చాలా ప్రేమిస్తారని, తాము ఇబ్బందుల్లో పడి అయినా తమ పిల్లలకు వచ్చే ప్రతి సమస్యను తొలగిస్తారని, వారు తమ పిల్లలకు చలి మరియు వేడిగాలి కూడా తాకనివ్వరు. కాని వారు నాకు విషం ఇచ్చేటప్పుడు వారి చేతులు వనకలేదా? బహుశా వారి నుండి మానవత్వం చచ్చిపోయిందేమో. వారు విడిపోవాలని అనుకున్నారు. నేను వారి పనికి ఆటంకంగా ఉంటే వారు నన్ను ఏదో ఒక అనాథాశ్రమంలో పడేసి ఉండొచ్చు కదా, నన్ను చంపాల్సిన అవసరం ఏముంది అంటారు కదా, చంపేవారి కంటే కాపాడేవారు గొప్పవారు అని. ఒక మంచి వ్యక్తి సకాలంలో నా ప్రాణాన్ని కాపాడకపోతే నేను చనిపోయేదానిని. నేను హాస్పిటల్ బెడ్ మీద ఉన్నాను. నాకు ఆశ్చర్యం కలిగింది, ఈ రోజుల్లో కూడా ఇలాంటి మంచి వ్యక్తులు ఉన్నారా? సొంత తల్లి తండ్రులే నన్ను చంపాలని ప్రయత్నించారు అని అనుకుంటున్నాను. నన్ను కాపాడిన వ్యక్తి వచ్చి నా పేరు ఏమిటి అని అడిగారు. మరియు నేను ఎవరు, నాకు విషం ఎవరు ఇచ్చారు అని అడిగాడు. అతను ఒక ఇరవై ఐదు సంవత్సరాల అబ్బాయి. తను బాగా ధనవంతుడైన అబ్బాయిలా ఉన్నాడు. నేను నా గురించి చెప్పాను. మా అమ్మ నాన్న నా అవిటితనం కారణంగా నాకు విషం ఇచ్చి చంపాలని చూశారు మరియు నన్ను వదిలించుకోవాలని అనుకున్నారు. అతను చాలా మంచివాడులా ఉన్నాడు మరియు అందంగా ఉన్నాడు. ఆయన నన్ను తన ఇంటికి తీసుకెళ్లారు. అది చాలా పెద్ద ఇల్లు మరియు చాలా బాగుంది. అతను నన్ను అక్కడే ఉండమని చెప్పాడు. మొదట్లో నేను ఒక అపరిచితుడి ఇంట్లో ఎలా ఉండగలనని చాలా సంకోచించాను. కాని నాకు వేరే మార్గం లేదు. నాకు పని ఇవ్వమని అడిగాను. అప్పుడు అతను నవ్వుతూ, మీరు పుట్టింది పని చేయడానికి కాదు, నా ఇంట్లో చాలా మంది పనివాళ్లున్నారు అని చెప్పాడు. అతను నన్ను జాగ్రత్తగా మరియు ప్రేమగా చూసుకుంటున్నాడు. కాలం చూస్తూ చూస్తూనే గడిచిపోయింది. టప్పుడు నాకు పద్దెనిమిది సంవత్సరాలు వచ్చాయి. నా హృదయంలో తనపై ప్రేమ పెరగడం ప్రారంభించింది. కాని నేను ఎప్పుడూ చెప్పలేదు, ఎందుకంటే అతనికి మరియు నాకు మధ్య ఎటువంటి పొంతన లేదని నాకు తెలుసు. అయితే ఒకరోజు అతనే నన్ను వివాహం చేసుకోమని అడిగాడు. తనలాంటివాడు నన్ను ఎందుకు పెళ్లి చేసుకుంటాడో అని ఆశ్చర్యపోయాను. కాని ఇదే నిజం. తను నాతో ప్రేమలో పడ్డానని చెప్పాడు. నేను కూడా అతని మాటలను నమ్మాను. ఆ సమయంలో అతని కళ్ళలో నాపై ప్రేమ స్పష్టంగా కనిపించింది. అతను నన్ను చాలా షాపింగ్ చేపించాడు మరియు నాకు కావలసిన అన్ని వస్తువులు తెచ్చి ఇచ్చేవాడు. మరియు ఒకరోజు అతను నన్ను వివాహం చేసుకున్నాడు. అవిటి దాన్నైనా నాకు ఆ దేవుడు ఇంత మంచి జీవిత భాగస్వామిని ఇచ్చాడని చాలా సంతోషించాను.
అతనితో చాలా సంతోషంగా ఉంది. ఇప్పుడు నేను అతని ఇంటి యజమానిని. నాకు ఈ ప్రపంచంలో బతకడానికి ఒక తోడు లభించింది. అతని పేరు రోహిత్. ప్రతిరోజు పని నుండి తిరిగి వస్తూ నా కోసం తాజా గులాబీలను తెచ్చేవాడు. అతకి పెద్ద బిజినెస్ ఉందని, తను చాలా ధనవంతుడు అని నాతో చెప్పాడు. అతను నన్ను ఇంట్లో కూడా ఏ పని చేయనిచ్చేవాడు కాదు. నేను అతనితో కలిసి ప్రతి పార్టీకి వెళ్లేదానిని. ఇంత అందమైన వ్యక్తి వికలాంగురాలైన అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడని అతని స్నేహితులు అందరూ ఆశ్చర్యపోయారు. కాని అంటారుగా ఆనందం యొక్క ఆయుష్షు తక్కువ అని, ఎవరి దిష్టి మాకు తగలకూడదు అని నా సంతోషం నేను దేవుణ్ణి ప్రార్థించాను. ఒకరోజు పన్మనిషి ఆహారం ఇవ్వడానికి వచ్చినప్పుడు ఆమె చెప్పింది, మేడం, నేను మీకు జరిగే అన్యాయం చూడలేను. నాకు ఏమీ అర్థం కాలేదు, నువ్వు ఏం మాట్లాడుతున్నావని నేను అడిగాను. అప్పుడు ఆమె, సార్ పడుకున్న తర్వాత మీ మంచం కింద చూదండి అని చెప్పింది. మేడం, నేను మీకు ఏమీ చెప్పలేదు అనుకోండి, నేను చెప్పిన విషయం ఎవరితో చెప్పకండి, సార్తో అస్సలు అనకండి, లేకపోతే నేను ఇబ్బందుల్లో పడతాను, నన్ను సార్ పనిలో నుండి తీసేస్తారు, నేను పనిచేస్తే కాని నాకు భోజనం దొరకదు అని తను చెప్పింది. నేను తనని అడిగాను, అసలు నిజం ఏమిటో చెప్పు అని. కాని మీరే చూస్తారు కదా, మీకు అంతా తెలుస్తుంది, నన్ను అడగవద్దు, నేను మీకు ఏమీ చెప్పలేను, ఈ విషయం సార్కి చెప్పకండి అంది. ఆమె నా భర్తకు చాలా నమ్మదగిన పన్మనిషి. నేను ఎక్కడికైనా వెళ్లాలంటే ఆమె నన్ను వీల్ చైర్లో తనే తీసుకెళ్లేది. నేను ఇదంతా విని ఆశ్చర్యపోయాను. రోహిత్ నిద్రకు ఉపక్రమించిన తరువాత నేను బెడ్ కింద చూసేసరికి నా పాదాల క్రింద నుండి నేల జారిపోయింది. ఎందుకంటే అక్కడ నాలుగు కాళ్లు విరిగిపోయి ఉన్న పెద్ద బొమ్మలు ఉన్నాయి. వాటి మీద సూదులు గుచ్చి ఉన్నాయి. అది చూసి నేను వణికిపోయాను. ఉదయం చూస్తే అవి అక్కడ లేవు. నేను రోహిత్ను ఈ విషయం గురించి అడుగుదామని అనుకున్నా కాని పన్మనిషితో ఏమీ చెప్పనని వాగ్దానం చేశా. అప్పుడు నాకు తన మాటలు గుర్తుకు వచ్చాయి. అందుకే నేను రోహిత్ని వాటి గురించి ఏమీ అడగలేదు. మరుసటి రోజు ఉదయం నేను నా పన్మనిషిని అడిగాను. ఉదయం ఆమె చెప్పినది నాకు ఏమీ తెలీదు మేడం, కాని మీరు జాగ్రత్తగా ఉండండి అని. కాని నేను బాగా అడిగేసరికి తను నాకు చెప్పింది, మీకంటే ముందు ఇక్కడ చాలా మంది అమ్మాయిలు ఇక్కడకు వచ్చారు, కాని సార్ అందం, ఆస్తి, మంచితనం చూసి ఆ అమ్మాయిలందరూ కూడా అలానే పెళ్లి చేసుకున్నారు. తర్వాత ఆమె మాటలు కట్ చేసి, మేడం, మీరు చాలా అమాయకులు, మీరు సార్ నుండి దూరంగా ఉండండి, నేను మీకు సహాయం చేయాలనుకుంటున్నాను అని ఆమె చెప్పే మాటలు విని నా చెవులను నేను నమ్మలేకపోయాను. నేను ఆమెను అడిగాను, అసలు విషయం చెప్పు, ఆ దిష్టిబొమ్మలు ఏంటి?
మేడం, సార్ మునుపటి మేడం గారిని పెళ్లి చేసుకున్నప్పుడు కూడా మంచం కింద అలాంటి బొమ్మలు ఉంచారు. నేనే చూశాను. కొన్ని రోజుల తర్వాత ఆ మేడం చనిపోయింది. కానీ సార్ ఎవరికీ చెప్పవద్దు అని మాకు గట్టిగా చెప్పారు. మీరే ఆలోచించండి మేడం, ఎవరైనా తెలియని వ్యక్తి కోసం ఏ ప్రయోజనం లేకుండా ఇంతలా ఎలా చేస్తారు? నాకు అసలు ఏం చేయాలో అర్థం కాలేదు. నేను పన్మనిషిని సలహా అడిగాను. నేను ఏమి చేయాలో చెప్పు అని. ఆమె చెప్పింది, దగ్గరలో ఒకంటి ఉంది, అక్కడ అనాథ మరియు నిరుపేదలకు చోటు దొరుకుతుంది, మీరు అక్కడికి వెళ్ళండి అని తను నాతో చెప్పింది. ఇక్కడ ఆ దిష్టిబొమ్మలను చూసి నేను చాలా చాలా భయపడ్డాను. రోహిత్ నన్ను చాలా జాగ్రత్తగా చూసుకునేవాడు. ఆయన చెప్పేవాడు, నేను వైద్యుడితో మాట్లాడాను, నువ్వు త్వరగా కోలుకుంటావని ఆశిస్తున్నాను అని చెప్పాడు. ఎవరైనా ఇంత ప్రేమగా చూసుకునే వారిని ఎందుకు చంపాలని అనుకుంటారు? నాకు ఇదంతా నమ్మశక్యం కాలేదు. నాకు ఎవరిని నమ్మాలో మరియు ఎవరిని నమ్మకూడదో అస్సలు అర్థం కాలేదు. కాని ఆ పన్మనిషి ఇంకొక పన్మనిషిని తీసుకొచ్చింది. ఆమె కూడా అదే కథ చెప్పింది. ఆ పన్మనిషి నోటి నుండి కూడా అదే విని నాకు చాలా భయం వేసింది. వారే నాకు సహాయం చేశారు మరియు నా కోసం టాక్సీ పిలిచి దానిలో కూర్చోబెట్టారు మరియు డ్రైవర్కి మేడంని ఎన్జో గేట్ దగ్గర దింపమని చెప్పారు. అతను నన్ను అక్కడ దింపాడు. అప్పుడే నేను లోపలికి వెళ్లబోతుంటే మా అమ్మ నన్ను చూసింది. ఆమె బండి దిగి నా దగ్గరకు రాబోయింది. ఆమెను చూసి నేను చాలా భయపడ్డాను. కాని నేను అక్కడ నుండి పారిపోలేను. నేను భయపడటం చూసి ఆమె చేసిన పనికి ఆమెకు సిగ్గుగా అనిపించింది. నేను ఆమెను నా దగ్గరకు వస్తే మంచిగా ఉండదని అన్నాను. ఆమె అంది, దయచేసి నన్ను క్షమించు అమ్మా, నువ్వు చచ్చిపోయావని అనుకున్నాను, కాని నువ్వు బతికే ఉన్నావు అని నా దగ్గరికి రావటం మొదలుపెట్టింది. నిన్ను నేను ఎప్పటికీ క్షమించను అని నేను ఆమెతో అన్నాను. ఆమె నా పాదాల మీద పడి, ఆ రోజు నిన్ను చంపడం నా నిర్ణయం కాదు అని, నా తండ్రి నన్ను చంపకపోతే ఆమెను కూడా చంపుతానని బెదిరించాడని, అయినా నేను అలా చేసి ఉండకూడదు అని, ఆ సమయంలో నేను చాలా నిస్సహాయంగా ఉన్నాను అని అంది. నా నుండి అతను తనకంటూ ఒక ప్రత్యేక ప్రపంచాన్ని సృష్టించుకున్నాడు. మీరు ఇంటికి వెళ్లి నన్ను బాగా ఉంచుతారని నేను ఎలా నమ్మగలను? నన్ను కొట్టవని, నాతో తప్పుగా ప్రవర్తించవని అని నేను ఎలా నమ్మాలి నేను అడిగాను. అప్పుడు మా అమ్మ అంది, అమ్మా నన్ను నమ్ము, నా వేదనకి కొంచెం అయినా ఉపశమనం కలుగుతుంది, నాకు ఒక అవకాశం ఇవ్వు. నా హృదయం కన్నీళ్లతో నిండిపోయింది. నేను ఆమెను కౌగిలించుకుని చాలా కన్నీళ్లు పెట్టుకున్నాను. ఆమె నన్ను తన ఇంటికి తీసుకువచ్చింది. నేను అడిగాను, నాన్నా నువ్వు ఎందుకు విడాకులు తీసుకున్నారు అని. మమ్మీ చెప్పింది, మీ నాన్నకు నాతో జీవించాలని అస్సలు అనిపించలేదు. అతను నాతో జీవించడానికి ఇష్టపడడు. నిన్ను చంపడానికి నేను మద్దతు ఇవ్వకపోతే అతను మన ఇద్దరినీ చంపేస్తానని బెదిరించాడు. అందుకే నేను ఆయనకి సపోర్ట్ చేసి ఉండకూడదు. కానీ మీ నాన్నగారు రెండో పెళ్లి చేసుకున్నారు.
తర్వాత నేను మీ మామయ్య వాళ్ల ఇంటికి వెళ్లాను. కానీ అక్కడ కూడా నాకు మద్దతివ్వలేదు. నీ భర్త రెండో పెళ్లి చేసుకున్నాడు అంటే తప్పు నీదే అని నన్ను నిందించారు. అక్కడ నుండి నేను వచ్చేశాను. మీ నాన్న కొత్త భార్యతో పాటు నన్ను కూడా తనతో ఉంచుకోవడానికి సిద్ధంగా ఉన్నాను అన్నాడు. కాని నేను ఆ మనిషితో జీవించడానికి ఇష్టపడలేదు. తర్వాత నేను మీ నాన్న యొక్క స్నేహితుడిని ఇష్టపడ్డాను. కాని మా విడాకులు తర్వాత అతను కూడా నన్ను పెళ్లి చేసుకుంటానికి ఇష్టపడలేదు. అప్పుడే నాకు నేను చేసిన తప్పులు అర్థం అయ్యాయి. నాకు అందరి మీద నమ్మకం పోయింది. నేను రోజంతా ఏడ్చేదాని. నేను నా కన్న కూతురికి విషం ఇచ్చాను అని. నా మనసులో ఒక్క క్షణం కూడా శాంతి లేదు. నేను ఉద్యోగం కోసం వెతకడం ప్రారంభించాను. నాకు ఒక ఉద్యోగం దొరికింది. నేను ఉద్యోగం చేస్తుంటే నాకు అర్థమైంది నేను చేసిన తప్పులు ఏమిటో. ఎంతమందో పిల్లల కోసం ఎంత ఆరాట పడతారు, ఎన్ని ప్రార్థనలు చేస్తారు. కాని నేను నిన్ను ఎన్ని కష్టాలు పెట్టానో, నీకు తిండి కూడా పెట్టలేదు, నిన్ను పట్టించుకోలేదు, చివరికి నీకు విషం కూడా పెట్టాను అని. అమ్మ నన్ను క్షమించు అమ్మా, ఇంక నుండి నిన్ను బాగా చూసుకుంటాను అని బాధపడుతుంటే నేను చూడలేక అమ్మని క్షమించాను. మా అమ్మ సంతోషంగా ఉంది. మా అమ్మ చెప్పింది, ఇప్పుడు నీకు నేను ఉన్నాను, నువ్వు ఎక్కడికి వెళ్ళనవసరం లేదు. ఇంతకాలం ఎక్కడ ఉన్నావు? నేను చెప్పాను, మీరు నన్ను చంపి చెత్తలో పడేశారు. ఆ తర్వాత ఒక వ్యక్తి నన్ను తన ఇంటికి తీసుకెళ్లాడు, నాకు వైద్యం చేయించాడు. ఆపై అతను నాతో వివాహం చేసుకున్నాడు. కాని నాకు ఆ వ్యక్తి మంచివాడు కాదని తెలిసింది. ఇది అక్కడ పనిచేసే పన్మనిషి నాకు చెప్పారు. అంతకుముందు కూడా అతను చాలా పెళ్లిళ్లు చేసుకుని తన భార్యల్లా ఉండే బొమ్మలను మంచం క్రింద ఉంచాడు. మరియు కొన్ని రోజుల తర్వాత అతని భార్యలు చనిపోయారని నాకు తెలియగానే నేను అక్కడ నుండి వచ్చేశాను అని చెప్పింది. మా అమ్మ చెప్పింది, ఇందులో తప్పు నాదే, నేను నిన్ను సరిగ్గా చూసుకుని ఉంటే నీకు ఇన్ని తిప్పలు ఉండేవి కావు. కాని ఇక నుంచి నేను నీకు ఫిర్యాదు చేసే అవకాశం లేకుండా నేను నీకు మంచి తల్లిగా అయి చూపిస్తాను. ఇప్పుడు నేను మా అమ్మతో కలిసి జీవించడం ప్రారంభించాను. ఆమె నాతో చాలా మాట్లాడేది. అమ్మ ఈ వయసులో కూడా చాలా అందంగా ఉంది. ఆమె ఇప్పటికీ నాకు సోదరిలా ఉండేది. ఆమె పనిచేసే కంపెనీ నుండి తనకు కారు ఉందని, ఇల్లు కూడా ఆఫీస్ తరపున దొరికిందని చెప్పింది. నువ్వు ఏం దిగులు పడకు, నీ భర్త నుండి నీకు విడాకులు తీసుకుంటాను అని అమ్మ చెప్పింది. నాకు రోహిత్ బాగా గుర్తుకు వచ్చేవాడు. కాని అతను మంచివాడు కాదు. నాకు ఆ వ్యక్తి యొక్క వ్యక్తిత్వం గురించి తెలియదు. అందుకే నేను అతని ఆలోచన రాకుండా ఉండేలా చూసుకునేదాన్ని. మమ్మీ ఆఫీసు నుండి తిరిగి వచ్చి నాకు చాలా మాటలు చెప్పేది. నా పాత స్నేహితులందరినీ వదిలేశానని, వారు నాలో విషాన్ని నింపారు అని చెప్పింది. అప్పుడు నేను ఆమెతో మనిషి తప్పుల నుండే నేర్చుకుంటాడు అని నేను చెప్పాను.
అమ్మ నాకు ఒకరోజు విడాకుల కాగితం సిద్ధం చేసి ఉంచాను అని విడాకుల పత్రాలను నా ముందు ఉంచి వాటిమీద సంతకం చేయమని చెప్పింది. నేను అమ్మ దగ్గర పేపర్ తీసుకున్నా కాని నా మనసుకు ఏదోలా అనిపించింది. ఆలోచించి సంతకం చేస్తాను అని చెప్పాను. రోజూ పేపర్ చూస్తాను, కాని సంతకం చేసే ధైర్యం లేదు. ప్రతిరోజు నన్ను అమ్మ పేపర్ అడిగేది. నేను ఇక్కడ వచ్చి ఒక నెల అయ్యింది. ఒకరోజు దాహం కారణంగా నేను నిద్రలేచాను. నా గదిలో నీరు లేకపోతే నేను వంటగదిలోకి నీళ్లు తాగుదామని వెళ్లాను. అప్పుడు అమ్మ గదిలో నుండి నాకు మాటలు వినిపించాయి. ఈ సమయంలో అమ్మ ఎవరితో మాట్లాడుతుంది? తను చెప్పింది కదా తను అందరినీ వదిలేశానని. ఎవరో మగవారి మాటలు వినిపిస్తున్నాయి. కొంచెం దగ్గరకు వెళ్లి విన్నాను. ఆ వ్యక్తి మీ కుమార్తెకు వీలైనంత త్వరగా విడాకులు ఇప్పిస్తానని చెప్పావు, కాని ఇంతవరకు ఇవ్వలేదు. లేకపోతే నేను నిన్ను ఉద్యోగంలోంచి తీసేస్తాను అని అంటున్నాడు. బహుశా మా అమ్మకి బాస్ అయుండొచ్చు. కాని రాత్రి అమ్మ గదిలో ఇదంతా నాకు నచ్చలేదు. నన్ను పెళ్లి చేసుకోవాలని కలలు కంటున్న నీకు నువ్వు ఇదంతా ఎప్పుడు చేస్తావో అప్పుడే నెరవేరుతుంది అని చెప్పడం మొదలుపెట్టాడు. నా పని నువ్వు చేయకపోతే నేను మీ నుండి నా ఇల్లు మరియు కారును వెనక్కి తీసుకుంటే మీరు రోడ్డుపైకి వస్తారు. నువ్వు నీ కుమార్తెకు ఇంకా విడాకులు ఇవ్వలేకపోయావో నేను ఇలానే చేస్తాను. నేను మీ కుమార్తె పనిమనిషికి డబ్బు ఇచ్చాను. తనకి నా కొడుకు గురించి అబద్ధాలు చెప్పి ఆ బొమ్మలు మంచం కింద పెట్టించి తనని బయటకు వెళ్లేలా చేశాను. మీ కుమార్తె హృదయంలో అనుమానం కలిగించారు మరియు మరియు నువ్వు ఇంకా ఆమె నుండి విడాకులు తీసుకోలేదు. ఈ వికలాంగ అమ్మాయి కాగితాలపై సంతకం చేయలేదు. నేను నా కొడుకు జీవితంలో వికలాంగ అమ్మాయి చూడటం నాకు ఇష్టం లేదు. నేను ఆశ్చర్యపోయాను. ఖచ్చితంగా ఈ మనిషి నా భర్త రోహిత్ తండ్రి. మా అమ్మ చెప్పింది, మీరు చెప్పినట్లుగా నాకు అవకాశం రానివ్వండి. నా కుమార్తె హృదయంలో నేను స్థానం సంపాదించాను మరియు దానికి చాలా సమయం పట్టింది ఆమె హృదయంలో స్థానం సంపాదించడానికి. ఆమె చాలా అమాయకురాలు. నేను విడాకుల పత్రాలపై సంతకం చేపిస్తాను. ఇప్పుడు నేను మొత్తం అర్థం చేసుకున్నాను. నాకు కోపం వచ్చింది. నేను ప్రేమించిన భర్తను నమ్మలేదు. నేను ఎంత తేలిగ్గా వదిలేశాను. ఎవరైతే తల్లి కూతురికి విషం పెట్టగలదో అది అకస్మాత్తుగా ఎందుకు మారింది? నేను వెళ్ళి నా గదిలో పనుకున్ నాను. నాకు నిజం తెలిసింది అన్న సంగతి కూడా మా అమ్మకి తెలియనివ్వలేదు. ఆ మరుసటి రోజు నుండి తన పన్మనిషి నాపై దృష్టి పెట్టడం గమనించాను. మొదట నాకు అర్థం కాలేదు. మమ్మీ ఆఫీస్కి వెళ్ళింది. నేను ఆ పని మనిషిని అడిగాను, నువ్వు నాకు సాయం చేయి, మా అమ్మ మంచిది కాదు. ఆమె నాకు నా భర్తకి విడాకులు ఇవ్వాలని మరియు నా ఇంటిని నాశనం చేయాలనుకుంటుంది. నేను చెప్పాను, నా మీద జాలి చూపు, నీకు ఎంత డబ్బు కావాలన్నా ఇస్తాను అని నా చేతిలో ఉన్న బంగారు గాజులు తీసి ఇచ్చాను. తను కూడా ఒప్పుకుంది.
ఆ తర్వాత నేను చెప్పాను, నీకు ఎంత కావాలో అంత డబ్బు ఇస్తాను, నన్ను నా భర్త దగ్గరకు తీసుకుని వెళ్ళు అని చెప్పాను. ఆమె సంతోషంగా ఉంది. ఆమె నన్ను ఆటోలో కూర్చొని నేరుగా రోహిత్ వద్దకు తీసుకువచ్చింది. నా భర్త ఇంకా నా జ్ఞాపకాలతో బతుకుతున్నాడు మరియు నా కోసం దిగులుతో చాలా బలహీనంగా అయ్యాడు. నన్ను చూడగానే ఎక్కడికి వెళ్ళిపోయావు చెప్పకుండా, నేను నీకు ఏం తక్కువ చేశాను, నన్ను ఎందుకు వదిలి వెళ్ళిపోయావని నన్ను పట్టుకుని చాలా బాధపడ్డారు. నేను జరిగినదంతా చెప్పాను. ఆ పన్మనిషి ఇంట్లో లేదు, ఇదంతా మీ నాన్నగారు మా అమ్మ కలిసి చేశారు. ఆయనకి ఒక కుంటి కోడలు తన కొడుకుతో ఇష్టం లేదు, అందుకే ఆయన మా అమ్మతో పని మనిషితో కలిసి ఇలా చేశారు. మా నాన్న అసలు మంచివాడు కాదు, ఆయనకి నాకు పడదు, అందుకే నేను వేరుగా ఉంటున్నాను. ఆయన చాలా మంది ఆడవారిని డబ్బులు ఆశ చూపించి తరువాత వారిని పెళ్లి చేసుకుంటా అని చెప్పి మోసం చేస్తారు అని రోహిత్ చెప్పారు. మా అమ్మకి కూడా అలానే జరిగిద్ది అని నాకు అర్థమైంది. నేను రోహిత్ని నమ్ మనందుకు క్షమాపణ అడిగాను. సొంత తల్లి తండ్రి విషం పెట్టి చంపాలనుకున్నారు, అలాంటప్పుడు నేను ఎవర్నీ నమ్మగలను అని తనతో చెప్పాను. రోహిత్కు నేను ఇంటి నుండి వెళ్లిపోయినప్పుడు ఆ పన్మనిషి నేను నా తల్లిదండ్రుల వద్దకు తిరిగి వెళ్లినట్లు రోహిత్తో చెప్పింది. మీ భార్య ఇప్పుడు తిరిగి రాదని రోహిత్కి చెప్పింది. రోహిత్ ఆ పన్మనిషిని పనిలో నుండి తీసేశాడు. ఇప్పుడు నేను నా భర్త దగ్గరకి వచ్చేశాను. ఆయన నన్ను చాలా బాగా చూసుకుంటారు. నాకు కూడా ఆయన అంటే చాలా ఇష్టం. తరువాత మా అమ్మకి విషయం తెలిసి తను నా దగ్గరకు వచ్చింది. నేను నా భర్త దగ్గర ఉంటే తను కోరుకున్నవి తనకి దొరకవని తనకి తెలుసు. అందుకే తను నా దగ్గరకు వచ్చి, నువ్వు నా కూతురివి, నువ్వు నాతోరా, నేను నీకు వైద్యం చేపిస్తాను, ఇతను మంచి వ్యక్తి కాదు అని నన్ను తీసుకెళ్లడానికి ప్రయత్నించింది. కాని నేను ఆమెతో అన్నాను, నాకు నీ అసలు రూపం తెలిసింది, నేను ఇప్పుడు నా భార్యతోనే ఉంటాను. నేను అమాయకురాలిని కాబట్టి నీ మాటలు నమ్మి నీతో వచ్చాను. నేను నువ్వు ఆ రోజు రాత్రి మీ బాస్తో మాట్లాడిన మాటలు అన్నీ విన్నాను. నువ్వు నన్ను బలవంతంగా తీసుకెళ్లాలని చూస్తే నిన్ను పోలీసులకి అప్పగిస్తాను. పోలీస్ అనే మాట విని మా అమ్మ భయపడిపోయింది. అయినా నువ్వు క్షమించడానికి అర్హురాలివి కాదు అని నేను తనపై జాలి పడకుండా నన్ను చంపడానికి ప్రయత్నించినందుకు నేను తనపై పోలీసులకి కంప్లైంట్ చేశాను. వారు ఆమెని తీసుకెళ్లారు. నేను అలా చేసి ఉండేదాన్ని కాదు, కాని ఆమెను అలానే వదిలేస్తే నన్ను ప్రశాంతంగా బతకనివ్వదు. ఇప్పుడు నేను నా భర్తతో సంతోషంగా ఉంటున్నాను. నా వైద్యం కోసం నా భర్త నన్ను వేరే దేశం తీసుకెళ్లాడు. అక్కడ నాకు వైద్యం జరుగుతుంది. రోహిత్ నన్ను బాగా చూసుకునేవాడు. నాకు ఆపరేషన్ చేశారు. కొన్ని రోజుల తర్వాత నేను చిన్నగా నడవడం ప్రారంభించాను. ఇప్పుడు నేను అందరిలా నడవగలను. రోహిత్ ఈ సమయంలో నాకు చాలా సహాయం చేశాడు. నేను దేవునికి ఎంత కృతజ్ఞతలు తెలిపినా తక్కువే. నన్ను ఇంత ప్రేమగా చూసుకునే భాగస్వామిని ఇచ్చాడు. ఈ కథ మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక కొత్త కథతో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు.